నా ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం ఒక అద్భుతమైన కానీ ఉత్కంఠభరితమైన కథ వినబోతున్నాం. ప్రతి రాత్రి ఒకరు మాయమవుతున్నారు. ఎవరూ బయటకు రావడానికి ధైర్యం చేయడం లేదు. ఆ దేవాలయం దగ్గర ఏముంది? ఎవరు పిలుస్తున్నారు? రవి ఒక్కరే వెళ్ళి ఆ చీకటిని ఎదుర్కొన్నాడు. కాని తిరిగి వచ్చాడా? తెలుసుకోండి ఈ స్పైన్చిల్లింగ్ కథలో. చేతబడి గ్రామం భయానక కథ. చేతబడి గ్రామానికి వెళ్లే మట్టి దారి మధ్యాహ్న వేడిమిలో అంతులేకుండా సాగిపోతోంది. రవి తన నుదురిమీది చెమటను తుడుచుకుంటూ బ్యాగ్ పై భారాన్ని సర్దుకున్నాడు. పదిహేనేళ్ల తర్వాత ఇంటికి వస్తున్న అతని భుజాల మీద భారం ఈ వేడిమిలాగే ఉంది. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా మంచి జీవితం గడుపుతున్న రవికి తన అమ్మమ్మ మరణించి ఒక సంవత్సరం అయిన తర్వాత ఆమె ఆస్తులను పరిష్కరించడానికి గ్రామానికి రావలసి వచ్చింది. కానీ అతను ఊహించనిది ఏమిటంటే, ఈ సాధారణ ప్రయాణం అతని జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. గ్రామం పెద్దగా మారలేదు. అదే కుప్పకూలిన మట్టి ఇళ్ళు, అదే మర్రి చెట్టు, అదే వింత నిశ్శబ్దం. కానీ ఏదో తప్పుగా ఉంది. గాలిలో భయం వ్యాపించి ఉంది. రవి, నువ్వే కదా? గ్రామ కేంద్రంలో టీ దుకాణం నడుపుతున్న కమలా గొంతు వినిపించింది. ఆమె ముఖం వయస్సుతో, బాధతో ముడతలు పడి ఉంది. కాని చిరునవ్వు వెచ్చగా ఉంది. కాని ఆమె కళ్లల్లో దాగి ఉన్న భయాన్ని రవి వెంటనే గమనించాడు. కమలా, నువ్వు ఎంత మారిపోయావు? రవి ఆశ్చర్యంగా అన్నాడు. వేరుగా కనిపిస్తున్నా? రా, కూర్చో. చాయ్ తాగు. ఆమె చిరునవ్వు చెడిపోయింది. రవి కూర్చుంటూ అసాధారణమైన నిశ్శబ్దాన్ని గమనించాడు. ఆటలాడే పిల్లలు ఎక్కడా? మాట్లాడుకునే వృద్ధులు ఎక్కడా? అందరూ ఎక్కడున్నారు? అడిగాడు. కమలా చేతులు కొంచెం వణుకుతూ తన గ్లాసు టేబుల్ మీద పెట్టింది. ఆమె చుట్టూ భయంగా చూసి రవి దగ్గరకు వంగి చిన్నగా మాట్లాడసాగింది. నువ్వు బెంగళూరు వెళ్ళిన తర్వాత ఇక్కడ చాలా మార్పులు వచ్చాయి రవి. ఈ గ్రామం అలాగే లేదు. చాలా భయంకరమైన విషయాలు జరుగుతున్నాయి. అంటే ఏమి జరుగుతోంది? రవి ఆతృతగా అడిగాడు. కమలా లోతైన శ్వాస తీసుకుని మాట్లాడసాగింది. ప్రజలు మాయమవుతున్నారు రవి. ఒక్కొక్కరుగా రాత్రివేళ జాడ లేకుండా అదృశ్యమవుతున్నారు. మూడు నెలల క్రితం కృష్ణన్తో మొదలయింది. బావి దగ్గర అతని బట్టలు కనుక్కున్నారు. శరీరం లేదు. తర్వాత మీరా కొడుకు పొలాల నుండి వస్తుండగా మాయమయ్యాడు. ఎంతమంది? రవి గొంతులో భయం. పదిహేడుగురు. ఎల్లప్పుడూ రాత్రిపూట. ఎల్లప్పుడూ కొండమీద పాత దేవాలయ శిథిలాల దగ్గర. ఆమె కుప్పకూలిన కట్టడం వైపు చూపింది. మిగిలినవారు సూర్యాస్తమయానికి ముందే తలుపులు మూసేసుకుంటారు. రవి దేవాలయ శిథిలాల వైపు చూశాడు. విరిగిన శిఖరాలు ఎముకల వేళ్లలాగా ఆకాశాన్ని తాకుతున్నాయి. చిన్నప్పుడు అక్కడ ఆటలాడినట్లు అతనికి గుర్తుకు వచ్చింది. ఆ పాత రాళ్ల మధ్య దాగుడు మూతలు ఆడటం, దేవాలయ లోపలి చీకటి గదుల్లో వెతకడం.
కాని అమ్మమ్మ ఎప్పుడూ హెచ్చరించేది, ఆ శిథిలాల్లో నివసించే ఆకలితో ఉండే చీకట్లు గురించి జాగ్రత్త పడు అని. అమ్మమ్మ హెచ్చరికలు గుర్తుకు వచ్చాయి. ఆకలితో ఉండే చీకట్లు గురించి ఖచ్చితంగా తార్కిక వివరణ ఉంటుంది, అతను నమ్మకం లేకుండా అన్నాడు. కమలా చేదుగా నవ్వింది. అదే జిల్లా కలెక్టర్ కూడా అన్నాడు రవి. కానీ నువ్వు ఇక్కడ పెరిగినవాడివి. నువ్వు ఈ నేలను, ఈ గాలిని తెలుసు. నీ అమ్మమ్మ చెప్పిన కథలు మర్చిపోయావా? ఆ దేవాలయం ఎందుకు వదిలివేయబడిందో తెలుసా? కథలు మర్చిపోయావా? జ్ఞాపకాలు వరదలాగా వచ్చాయి. శతాబ్దాల క్రితం తాంత్రికుడు చేసిన చీకటి మంత్రాలు, రాక్షసుడిని పిలవడం, తప్పుగా జరిగిన మంత్రం, ఇద్దరూ శాశ్వతంగా చిక్కుకోవడం. సాయంత్రం రవి తన పాత ఇంటికి వెళ్ళాడు. పదిహేనేళ్లుగా తాళం వేసి ఉన్న ఇల్లు తీగలతో కప్పబడి ఉంది. లోపల సమయం ఆగిపోయినట్లుంది. ముఖ్య గదిలో అమ్మమ్మ ఫోటో. అమ్మమ్మ, నేను తిరిగి వచ్చాను. ఈ గ్రామం ఏమైంది? నువ్వు చెప్పిన కథలు నిజమేనా? మూలలో అమ్మమ్మ పాత పెట్టె కనిపించింది. లోపల పాత గ్రంథాలు, మూలికలు, ఒక డైరీ. రవి డైరీ తెరిచాడు. మొదటి పేజీలో అమ్మమ్మ రాసింది, మల్లయ్య శాపం నిజం. మూడు వందలు సంవత్సరాల క్రితం తాంత్రికుడు మల్లయ్య అమరత్వం కోసం రాక్షసుణ్ణి పిలిచాడు. మంత్రం తప్పు అయింది. ఇద్దరూ దేవాలయంలో బంధించబడ్డారు. బంధనం బలహీనమైతే గ్రామం ప్రమాదంలో పడుతుంది. చివరి పేజీ, బంధనం విరిగితే ఎవరైనా ధైర్యవంతుడు దేవాలయంలోని మంత్రగర్భాన్ని నాశనం చేయాలి. చాలా ప్రమాదం. రక్షణ లేకుండా వెళ్ళినవాడు తిరిగి రాడు. ఆ రాత్రి రవికి నిద్ర రాలేదు. రాత్రి రెండు గంటలకు కిటికీ దగ్గరకు వెళ్లి చూశాడు. దూరంగా దేవాలయ శిథిలాలు వింత ఎరుపు కాంతిలో వెలుగుతున్నాయి. కాంతి మెరుస్తోంది, జీవించి ఉన్నట్లుగా కదులుతోంది. ఇది సాధారణం కాదు అనుకున్నాడు రవి. మరుసటి రోజు రవి వృద్ధుడైన రామయ్య ఇంటికి వెళ్ళాడు. రవి, చెడు సమయంలో వచ్చావు, రామయ్య స్వాగతించాడు. ఏం జరుగుతుంది? నిజంగా ప్రజలు మాయమవుతున్నారా? రామయ్య తీవ్రంగా అన్నాడు. నిజమే. ఆ దేవాలయంలో ఏదో మేల్కొంది. మూడు వందలు సంవత్సరాల క్రితం మల్లయ్య రాక్షసుణ్ణి పిలిచాడు. మంత్రం తప్పు అయింది. ఇద్దరూ చిక్కుకుపోయారు, శాశ్వత బాధలో, ఒకరినొకరు తినుకుంటూ. ఇప్పుడు ఎందుకు? కొన్ని నెలల క్రితం పర్యాటకులు వచ్చి రక్షణ చిహ్నాలను దెబ్బతీశారు. బంధనం బలహీనమైంది. ఇప్పుడు వారు రాత్రివేళ దూరం నుండి మనుషుల్ని పిలవవచ్చు, వారి జీవశక్తిని పీల్చుకోవచ్చు. మనం ఏమి చేయగలం? రామయ్య పాత గ్రంథాలు తెచ్చాడు. దేవాలయంలో మంత్రగర్భాన్ని నాశనం చేయాలి. రహస్య గదిలో ఉంది.
చాలా ప్రమాదం, మరే మార్గం లేదా? లేదు. మరియు రేపు అమావాస్య, వారి శక్తి అత్యధికం. అప్పుడు గ్రామం మొత్తం ఆక్రమించవచ్చు. నేను వెళ్తాను, రవి నిర్ణయించాడు. రామయ్య కళ్లల్లో కన్నీళ్లు. నువ్వు ధైర్యవంతుడివి. నేను నీకు రక్షణ మంత్రాలు నేర్పిస్తాను. అతను చిన్న రాగి సీసా ఇచ్చాడు. హనుమాన్ మంత్రంతో అభిమంత్రించిన తీర్థం. దీన్ని మంత్రగర్భం మీద చిమ్మితే నాశనమవుతుంది. మధ్యాహ్నం రామయ్య రవికి మంత్రాలు నేర్పించాడు. సాయంత్రం అయ్యేసరికి రవి అన్నీ గుర్తుంచుకున్నాడు. ఆ రాత్రి రవికి నిద్ర రాలేదు. అర్ధరాత్రి తర్వాత విచిత్ర శబ్దాలు. తలుపు మెల్లిగా కొట్టింది. రవి, రవి. కమలా గొంతులా, కాని ప్రాణం లేకుండా, చలిగా. కమలా, రాత్రి ఈ సమయంలో ఎందుకు? రవి, దయచేసి తలుపు తెరువు. నాకు సహాయం కావాలి. రవి ఆగిపోయాడు. కమల అతనిని రవి అని ఎప్పుడూ పిలవలేదు. కిటికీ దగ్గరకు వెళ్ళి చూశాడు. ఒక ఆకారం కమలాలా కనిపిస్తోంది, కాని పాదాలు నేలను తాకకుండా తేలుతున్నాయి. కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. నేను రేపు ఉదయం వస్తాను, గట్టిగా చెప్పాడు. ఆ ఆకారం విచిత్రంగా నవ్వి మాయమైంది. మరుసటి రోజు ఉదయం కమలా దుకాణానికి పరిగెత్తాడు. ఆమె అక్కడ ఉంది. అసలు కమలా, నిన్న రాత్రి నా ఇంటికి వచ్చావా? రాత్రి? నేనా? నేను ఎప్పుడూ రాత్రిపూట బయటకు రాను అని ఆమె ఆశ్చర్యంగా అంది. రవికి అర్థమైంది, అది కమలా కాదు, మల్లయ్య సృష్టిగా. సాయంత్రం రవి సిద్ధమయ్యాడు. అమ్మమ్మ ఫోటో ముందు ప్రార్థన చేశాడు. తీర్థ సీసా, దీపం, అగ్గిపెట్టెలు తీసుకున్నాడు. రామయ్య, కమలా, కొంతమంది గ్రామస్తులు అతని ఇంటి దగ్గర గుమిగూడారు. రవి, వెళ్ళక్కరలేదు, కమలా కన్నీళ్లతో అంది. నేను వెళ్ళాలి. ఈ శాపం ఈ రాత్రితో ముగియాలి. రామయ్య అతని భుజం మీద చేయి వేశాడు. దేవుళ్ళు నీకు తోడుగా ఉంటారు. రవి కొండ వైపు నడవడం ప్రారంభించాడు. సూర్యుడు మునిగిపోతుండగా రవి మంత్రాలు జపిస్తూ కొండ ఎక్కాడు. ఓం హనుమతే నమః. దారిలో వింత నిశ్శబ్దం. దారి మధ్యలో గొంతులు వినిపించాయి. రవి, తిరిగి వెళ్ళిపో, చాలా ప్రమాదం. తెలిసిన గొంతులు, అమ్మమ్మ, తల్లిదండ్రులు, స్నేహితులు. కాని రవి ఆగలేదు. జై హనుమాన్, జై హనుమాన్. మరింత బిగ్గరగా జపించాడు. దేవాలయం దగ్గరకు వచ్చేసరికి చీకటి పూర్తిగా కమ్మింది. అమావాస్య రాత్రి. దీపం వెలిగించి లోపలికి అడుగుపెట్టాడు. చల్లని గాలి దీపాన్ని ఆర్పేయడానికి ప్రయత్నించింది. రవి మంత్రాలు జపిస్తూ ముందుకు సాగాడు. నేలమీద రక్తపు గుర్తులు లోతుల్లోకి వెళ్తున్నాయి. రహస్య మార్గం కనిపించింది, భూమి లోపలికి దిగే మెట్లు. రవి మెట్లు దిగాడు.
గాలి దట్టంగా, దుర్వాసనతో నిండింది. చివరకు చిన్న గదిలోకి వచ్చాడు. రెండు అస్థిపంజరాలు, ఒకటి మనిషిది, మరొకటి రాక్షసుడిది. మధ్యలో నల్లని రాయి, మంత్రగర్భం. దానిమీద విచిత్ర చిహ్నాలు, ఎరుపు కాంతి వెలువడుతోంది. అకస్మాత్తుగా గది చలిగా మారింది. అస్థిపంజరాల నుండి ఎరుపు పొగ. రెండు భయంకరమైన ఆకారాలు ఏర్పడ్డాయి. మొదటిది మనిషి రూపంలో, నల్లని కళ్ళు, చీల్చిన నోరుతో పదునైన పళ్ళు. మల్లయ్య. రెండవది రాక్షసుడు, పది అడుగుల ఎత్తు, కోరలు, గోళ్లు, ఎరుపు కళ్ళు, మూడు శతాబ్దాలు. మల్లయ్య గొంతు మృత్యువులా, మేము ఇక్కడ చిక్కుకుపోయాం. నువ్వు మా బంధనాన్ని నాశనం చేయడానికి వచ్చావా? గ్రామస్తులకు హాని చేయడం ఆపండి. రవి ధైర్యంగా అన్నాడు. మనకు ఆహారం కావాలి, రాక్షసుడు గర్జించింది. మేము ఆకలితో ఉన్నాం, నేను శక్తిని కోరుకున్నాను, మల్లయ్య చెప్పాడు. మంత్రం తప్పు అయింది. మేమిద్దరం శాపగ్రస్తులం. ఇక్కడ నుండి వెళ్ళలేం, చనిపోలేం. మీరు విముక్తి కోరుకుంటున్నారు కదా? రవి అడిగాడు. మీరు శాంతి పొందాలనుకుంటున్నారు కదా? మల్లయ్య ఆగిపోయాడు. విముక్తి. అవును. కాని మరణానికి భయపడుతున్నాం. మరణం భయంకరం కాదు, రవి చెప్పాడు. శాశ్వత బాధ భయంకరం. అది జీవితం కాదు, నరకం. రాక్షసుడు వణికింది. మల్లయ్య తల కిందకు వంచుకున్నాడు. నేను మంత్రగర్భాన్ని నాశనం చేస్తాను. మీరు విముక్తి పొందుతారు. చనిపోగలరు. శాంతి పొందగలరు. కాని మేము జీవించాలి. రాక్షసుడు అరిచింది. నువ్వు జీవించడం లేదు. కేవలం ఉనికిలో ఉన్నావు. మల్లయ్య నెమ్మదిగా రవివైపు చూశాడు. నువ్వు ధైర్యవంతుడివి. మూడు శతాబ్దాలు చాలు. ఈ బాధ ముగియాలి. రాక్షసుడు రవి వైపు దూసుకుపోయింది. కాని మల్లయ్య చేయి ఎత్తాడు. ఆగు. చాలు. ఈ బాలుడు నిజం చెబుతున్నాడు. రాక్షసుడు తల వంచుకుంది. చేయి, బాలుడా. మాకు విముక్తిని ఇవ్వు, మల్లయ్య అన్నాడు. రవి తీర్థ సీసా తీశాడు. ఓం హనుమతే నమః. శ్రీరామ జయ రామ. తీర్థం మంత్రగర్భం మీద చిమ్మాడు. గది ప్రకాశవంతమైన తెల్లని కాంతితో నిండిపోయింది. మల్లయ్య మరియు రాక్షసుడు కేకలు పెట్టారు, కాని ఉపశమనంతో. చివరకు విముక్తి, మల్లయ్య అరిచాడు. కాంతి మరింత ప్రకాశవంతం. మంత్రగర్భంలో పగుళ్ళు. రవి మంత్రాలు జపించాడు. కృతజ్ఞతలు బాలుడా. మూడు శతాబ్దాల బాధ ముగిసింది. మల్లయ్య చివరి మాటలు, క్షమించు మా పాపాలకు. రాక్షసుడు గుసగుసలాడింది. రెండు ఆకారాలు పూర్తిగా కరిగిపోయాయి. మంత్రగర్భం పగిలింది. గది గోడలు వణకాయి. దేవాలయం కుప్పకూలుతోంది. రవి మెట్లు ఎక్కి పరిగెత్తాడు.
రాళ్లు పడుతున్నాయి. బయటకు వచ్చిన క్షణం దేవాలయం పూర్తిగా కుప్పకూలింది. రవి దూరంగా నేలమీద కూలబడ్డాడు. అతను జీవించి ఉన్నాడు. శాపం ముగిసింది. తూర్పున ఆకాశం వెలుగుతోంది. రవి కొండ దిగాడు. గ్రామం దగ్గర రామయ్య, కమల, గ్రామస్థులు ఎదురుచూస్తున్నారు. రవి, నువ్వు బ్రతికి ఉన్నావు. కమలా పరిగెత్తింది. ముగిసింది, రవి అన్నాడు. మల్లయ్య మరియు రాక్షసుడు విముక్తి పొందారు. గ్రామస్థులు ఆనందంతో కేకలు పెట్టారు. ఆ సాయంత్రం గ్రామస్థులు కలిసి మాయమైన వారి కోసం ప్రార్థించారు. రవిని సన్మానించారు. నేను ఏమీ ప్రత్యేకం చేయలేదు, రవి వినయంగా. అమ్మమ్మ నేర్పించినవి, మన పూర్వీకుల జ్ఞానం, అవే నన్ను రక్షించాయి. కాని ధైర్యం నువ్వే చూపించావు, రామయ్య అన్నాడు. రవి ఆలోచించాడు. పదిహేనేళ్ల క్రితం అతను పాత కథలు, నమ్మకాలు వెనుకబడినవని అనుకున్నాడు. కాని ఇప్పుడు అర్థమైంది, పాత జ్ఞానంలో నిజం ఉంది. నేను ఇక్కడే ఉంటాను, అతను నిర్ణయించాడు. బెంగళూరుకు వెళ్ళవా? కమల ఆశ్చర్యంగా. కాదు, ఇక్కడ నా మూలాలు ఉన్నాయి, నా బాధ్యత ఉంది. నేను పాఠశాల ప్రారంభిస్తాను, ఆధునిక విద్య, కానీ మన సంస్కృతి, మన కథలు, మన విలువలు కూడా. నేను సహాయం చేస్తాను, కమలా చెప్పింది. కొన్ని నెలల తర్వాత చేతబడి మళ్లీ బ్రతికింది. రవి పాఠశాలలో ముప్పై మంది పిల్లలు. కమలా దుకాణం విస్తరించి గ్రంథాలయం ఏర్పాటు చేసింది. యువకులు నగరాల నుండి తిరిగివచ్చి సేంద్రీయ వ్యవసాయం మొదలుపెట్టారు. ప్రతి అమావాస్య రోజు గ్రామస్థులు దీపాలు వెలిగించి మాయమైన పదిహేడుగురి జ్ఞాపకార్థం ప్రార్థిస్తారు. కొండమీద శిథిలాల స్థలంలో ఇప్పుడు చిన్న హనుమాన్ మందిరం. ప్రతి ఉదయం దీపం వెలుగుతుంది. రవి మరియు కమలా పిల్లలకు పాత కథలు చెప్తారు, భయపెట్టడానికి కాదు, నేర్పించడానికి. గతం మరచిపోవద్దు, రవి చెప్తాడు. మన పూర్వీకుల జ్ఞానాన్ని గౌరవించండి. ఆధునిక విద్య అవసరం, కానీ మన సంస్కృతి, మన విలువలు కూడా అంతే ముఖ్యం. చేతబడి గ్రామం యొక్క కథ ఇలా ముగిసింది. చీకటి నుండి వెలుగులోకి, భయం నుండి ఆశలోకి, విస్మరణ నుండి పునరుజ్జీవనంలోకి. రాత్రివేళ గాలిలో ఎవరైనా జాగ్రత్తగా వింటే పాత మంత్రాల ధ్వని వినవచ్చు. రక్షణ మంత్రాలు, ప్రేమ యొక్క మంత్రాలు, ఆశ యొక్క మంత్రాలు. చేతబడి మళ్లీ జీవిస్తోంది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని తెలుగు కథల కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. Thank you very much.